ఎన్ఎస్ఆర్ మూవీ రివ్యూస్కి స్వాగతం. ఈరోజు నేను మీతో ఒక పాట గురించి షేర్ చేసుకోవాలని చేస్తాను ఈ వీడియో. పాట అంటే ఒక బతుకు చిత్రాన్ని చూపించినట్టు ఉంటుంది. బతకంగా సోమరిగా ఉండే వాళ్ళకి ఏదో పిన్నిస్తో గుచ్చినట్టు ఉంటుంది ఈ పాట. అంత అద్భుతమైన సాహిత్యం. ఎలాగంటే మన శ్రీశ్రీ రాసిన కవిత్వం, పరిగెత్తు, పరిగెత్తలేకపోతే నడు, నడలేకపోతే పాకు, పాకలేకపోతే దేకు అని, ఎక్కడా ఒక చోట మాత్రం ఉండకు అన్నట్టు ఉంటుంది. సేమ్ ఈ సాహిత్యం కూడా అలాగే ఉంటుంది అన్నమాట. చాలా నాకు ఇది వినగానే ఆశ అదే గుర్తు, శ్రీశ్రీ గారి కవిత్వం గుర్తొచ్చింది. ఇది రెండింటికి అంత రిలేషన్ అనిపించింది. కాకపోతే అది చాలా ఫోర్స్గా ఉంటుంది అయింది. ఇది అలా కాదు, ఇది సాహిత్యం అంతే ఫోర్స్గా ఉన్నా మెయిన్ చెప్పే విధానం మాత్రం కొంచెం అనునయంగా బుజ్జగిస్తున్నట్టు చెప్తూ, కొంచెం హెచ్చరిస్తున్నట్టు ఉంటుంది. మధ్యలో మరలా మరలా అనునయంగా చెప్తూ, సేమ్ అదే సాహిత్యం అదే విధి, అక్కడ పాడే విధానమే చెప్పే విధానమే తేడా అంతే, అంతకుమించి ఏమీ లేదు. చాలా బాగుంది. దీనికన్నా ముందు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ఎవరన్నా ఉంటే తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేయవలసింది కోరుతున్నాను. ఈ సినిమా త్వరలో రాబోతుంది. ఈ సినిమా, ఆ సినిమాలో ఈ పాట, ఆ సినిమా పేరు అది లాస్ట్లో చివరిలో చెప్తాను. ఈ పాట యాక్చువల్గా పక్కన ప్లే చేయాలి, కానీ ప్లే చేయడానికి కాపీరైట్స్ అడ్డొచ్చి ఇబ్బంది అయ్యి ఏం చేయాలి, మా సబ్స్క్రైబర్స్కి, మా ఛానల్ చూసే వాళ్ళకి ఏదో ఏదో ఒకటి కొంచెం మంచి బాగున్నది అందించాలనే ఉద్దేశంతో తప్పట్లేదు, నేనే పాడాల్సి వస్తుంది, ఏమనుకోకండి. పాట ఏంటంటే, గాలొస్తున్నా వానొస్తున్నా చీకటి నిన్నే చుట్టేస్తున్నా ఎగరాలే ఎగరాలే, నిన్న మొన్న పంజరం విరిచి రేపటి కోసం రెక్కలు తెరిసి ఎగరాలే ఎగరాలే, త్వర త్వరగా అటు ఇటు ఇటో వైపు మెలకువగా ఏదో దరి అందేలోపు నిదరుదిలి నిజమిదని ఎగరాలే. త్వర త్వరగా అటో ఇటో ఇటో వైపు ఎగురు. నిన్న మొన్న పంజరం విడిసి నిన్న మొన్నటి వరకు అలా ఉన్నాం చిన్నపిల్లలు. ఇప్పుడు పెద్దయ్యాక రెక్కలు తెరిచి ఎగరాలి త్వర త్వరగా అటో ఇటో ఇటో వైపు అన్నట్టు. నీ చూపే నీ వైపే ఎరుపెక్కి చూస్తుంటే, నీ నీడే నిన్నింకా నిలదీస్తుంటే, నిలబడక ఎగరాలే నిలకడగా ఎదగాలే. నీ చూపే నీకు మేకి ఎర్రెక్కి చూస్తుందట, నీ నీడే నీ నీడ కూడా నిలదీస్తుందంట. ఏంట్రా బాబు ఇలా ఉన్నావు అని. నిలబడక ఎగురు, నిలకడగా ఎదుగు. నీ గుండె చప్పుళ్ళే ఇంకెప్పుడు అంటుంటే, ప్రాణాలే మౌనంగా ప్రశ్నిస్తుంటే, బదులిదని ఎగరాలే, బ్రతుకిదని ఎదగాలే. గుండె చప్పుళ్ళు కూడా ఇంకెప్పుడు ఇంకెప్పుడు అంటున్నాడు. గుండె చప్పుళ్ళు, ప్రాణాలు కూడా మౌనంగా ప్రశ్నిస్తున్నాడు. ఏం చేస్తుంది ప్రాణం? మౌనంగా ప్రశ్నిస్తున్నాడు. అది కూడా బదులు ఇది, ఇదిగో బదులు అనే ఎగురు, నిలకడగా ఎదుగు. నీ గూటిలో నువ్వుండక, నీ చోటులో నువ్వాగక, ఎగరాలే ఎదగాలే. పుట్టవంటూ తెలియాలంటే, ప్రాణం పోలేదంటూ తెలపాలంటే, ఎగరాలే ఎదగాలే. పుట్టావంటే మనం పుట్టినట్టు తెలియాలంట, ప్రాణం పోలేదని తెలపాలంట. ఆ ఎన్ని ఆ రెండు తెలవాలంటే మనం ఏదో ఒకటి యాక్టివిటీ ఉండాలి, ఎగరాలి, ఎదగాలి. అది ఆ సాహిత్యం. అసలు త్వర త్వరగా అటు ఇటు ఎటో వైపు మెలకువగా ఏదో దరి అందేలోపు, నిదరిదని నిదరుదిలి నిజమిదని ఎగరాలే. నీ చూపే నీ వైపే ఎరుపెక్కి చూస్తుంటే, నీ నీడే నిన్నింకా నిలదీస్తుంటే, నిలకడగా ఎగరాలే, నిలకడగా ఎదగాలే. నీ గుండె చప్పుళ్ళే ఇంకెప్పుడు అంటుంటే, ప్రాణాలే మౌనంగా ప్రశ్నిస్తుంటే, బదులిదని ఎగరాలే, బ్రతుకిదని ఎదగాలే.
ప్రాణాలు కూడా మౌనంగా ప్రశ్నిస్తున్నాయంట. ఏం సాహిత్యం బాబు నిజంగా. ఈ పాట అంతా విన్నాక ఎందుకు భయం వేస్తుందంటే, పూర్వం ఏదైనా విప్లవం వస్తే ఆయుధం కన్నా కలం గొప్పదంటారు. ఎందుకంటారు అనేది ఈ పాట బాగా మళ్ళీ గుర్తొస్తుంది ఆ వర్డ్. ఏదైనా విప్లవాలు జరిగినా తెలంగాణ ఉద్యమం కానీ ఇంకోటి కానీ జరిగితే ఈ పాటల వల్లే ఉత్తేజితం అయిపోయారంట. కవుల గురించి జడిసేవారంటారు అప్పట్లో రాజులు కానీ పరిపాలించే వాళ్ళు ఎవరైనా సరే ఈ కవుల గురించి జడిసేవారంట, ఏం పాటలు పాడి రేపుతారు అని. అంత ఉత్తేజంగా ఉంది ఈ పాట, చాలా బాగుంటుంది. ఇది ఈ ట్వంటీ త్రీ అనే సినిమా వస్తుంది, అందులో ఈ పాట. డైరెక్టర్ రాజు, ఆయన ఎవరో కాదు, మన mallesham సినిమా తీశారు గతంలో. ఆ సినిమా తీసిన డైరెక్టరే ఇది కూడా తీశారు, త్వరలో వస్తుంది అది. ఆ mallesham కూడా అంతే, చాలా బాగుంటుంది సినిమా. అది కూడా అసలు ఎక్కడ అసభ్యం, అశ్లీలం, వల్గారిటీ ఏమి ఉండవు ఆ సినిమాలో. ఆ సినిమా గురించి ఇంకోసారి చెప్తాను, చాలా బాగా ఇష్టమైన సినిమా నాకు అది. ఇప్పుడు చెప్తాను కుదరదు, మళ్ళీ ఇంకోసారి చెప్తాను దాని గురించి. కానీ ఇలాంటి డైరెక్టర్లు వీళ్ళు తీసే సినిమాల్ని ఆదరిస్తాం ఆదరిస్తే ఇంకా మంచి సినిమాలు వస్తాయి. నిజంగా ఈయన ఈ రాజుగారి గురించి తెలిస్తే ఆశ్చర్యం వేస్తుంది. ఆయన అమెరికాలో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా చేస్తూ అక్కడ డబ్బులు సంపాదించుకుని ఇక్కడికి వచ్చి మన తెలుగులో సినిమా తీసి ఎక్కడ చిన్న అసభ్యంగా కానీ, వల్గారిటీ కానీ, అశ్లీలంగా కానీ, అసలు అలాంటివి ఏమీ లేకుండా ఎంతో సమాజానికి ఏదో మెసేజ్ ఇవ్వాలి తన సినిమాల ద్వారా అనే భావంతో చేస్తున్నారు తప్ప, నేను గతంలో ఒకసారి ఇప్పుడు కూడా మాట్లాడే ఈ మధ్యన ఆయన భావం చూస్తే నిజంగా ఎంత ఆశ్చర్యం వస్తుందంటే, అసలు చాలామంది డైరెక్టర్లు ఎంతో ఇంట్లో మొత్తంతో పెట్టేస్తున్నాం, వస్తూ రాదు, ఏదో ఒకటి తీసేయాలి, డబ్బులు రావాలని ఆలోచిస్తారు తప్ప కమర్షియల్గా ఇలాగ మెసేజ్ ఇవ్వాలి సొసైటీకి ఏదో అన్న ఉద్దేశం ఎవరికి ఎవరికో కానీ ఉండదు. ఉండొచ్చు కొంతమందికి, కానీ అంత ఎక్కువ మందికి ఎవరికో ఉండదు. కానీ డైరెక్టర్ అలాంటి గ్రేట్ డైరెక్టర్, గ్రేట్ అని కూడా అనాలనిపిస్తుంది అతని భావాలు చూసి. నిజంగా నిజంగా ఈ పాట వింటుంటే మీకు అర్థమవుతుంది కదా అసలు ఎలా ఉందో. రేపు సినిమా చూసాక కూడా అలాగే ఉంటుంది, చూడండి, నిజంగా చాలా బాగుంటుంది. ఇలాంటి డైరెక్టర్లు ఆదరించకపోతే అసభ్యం, వల్గారిటీలో సినిమాలు వస్తాయి, జంతువులు తీసే సినిమాలు. ఇలాంటి వాళ్ళని ఎంకరేజ్ చేస్తే అలాంటి చెత్త సినిమాలు రావు. నిజంగా ఏం సినిమాలు అయ్యి అసలు సినిమాలా కమర్షియల్గా హిట్ అవ్వచ్చు. మీరు అంటారు కొంతమంది, ఆ బాబు డబ్బులు వస్తున్నాయి, డబ్బులు రావచ్చు, మనం ఆదరించకూడదు, రావచ్చు కమర్షియల్గా. ఎప్పుడు అలాంటి ఎంకరేజ్ చేయకుండా ఎవరు ఇలాంటి మంచి డైరెక్టర్లను కంపల్సరీ ఎంకరేజ్ చేయాలి మనం. చేస్తే మంచి సినిమా వస్తుంది.
ఈ సినిమా ఈ పాట లింక్ కూడా నేను కింద పెడతాను, చూస్తే వీలైతే చూడండి. ఇదే కాదు, ఈ సినిమాలో ఉన్న పాటలన్నీ అద్భుతం. అసలు ఓ పాట ఏమో జానపదం బాడీలో ఉండదు, ఓ పాట ఇంకో రంగు, అలా సాహిత్యం అన్నమాట. నిజంగా ఈ పాట సాహిత్యం కూడా మన Chandrabose గారు రాశారు. చాలా బాగా చాలా బాగా రాశారు. సింగర్ ఏమో కైలాష్ ఖేర్, అద్భుతమైన వాయిస్. మార్క్ కేర్ రాబిన్ అనే ఆయన మ్యూజిక్. ముగ్గురు కూడా చెలరేగిపోయారు ఈ పాటకి. చాలా బాగుంది. ఈ డైరెక్టర్ ఆయన కూడా ఆయనకి ఎలా కావాలో అలా నాలుగు నెలలు కష్టపడి మరి రాయించుకున్నారు ఈ పాట. నిజంగా ఆయన భావాలు అది చాలా చాలా మెచ్చుకోవాలి నిజంగా. అలాంటి డైరెక్టర్ మనకి తెలుగులో ఉన్నందుకు, ఇంకా తీస్తున్నందుకు, లాభ నష్టాలతో సంబంధం లేకుండా తీస్తున్నందుకు రియల్లీ గ్రేట్. చూద్దాం, ఈ సినిమా త్వరలో వస్తుంది. వచ్చినప్పుడు అందరూ ఆదరించాలి. ఆ రకంగా మనం అలాంటివన్నీ ఎంకరేజ్ చేయాలి. Bye, thank you.
వస్తున్నా వానొస్తున్నా చీకటి నిన్నే చుట్టేస్తున్నా ఎగరాలే ఎగరాలే.